హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో 110లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. సర్వోధన ప్రీతి చిక్త యాకిన్యంబ స్వరూపిణి. సర్వోధన ప్రీతి చిక్త అన్ని రకముల ఆహారమును కూడా ప్రీతితో స్వీకరించేటటువంటిది. యాకిన్యంబ స్వరూపిణి యాకినీ దేవతా స్వరూపముగా ఉండేటటువంటిది. స్వహ స్వదామతిర్మేధ స్మృతి స్మృతి హృణోత్తమ. స్వహ చక్కగా ఆహ్వానించున్నది. స్వధ శరీరధారణ ప్రక్రియకు సంబంధించిన స్వాగత వచనము. అమతి మతి లేదా బుద్ధి వికసించడానికి ముందు ఉన్నత స్థితిని సూచించే శక్తి. మేధ ఒక బుద్ధి విశేషం. శృతి చెవులతో సంబంధించిన కలిగినది. స్మృతి మరలా మరలా గుర్తుకు తెచ్చుకోవటానికి లక్షణము ఇంకొకరు లేనటువంటిది.